అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనది. అందులోనూ మాఘ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చిందనమాట. కాబట్టి ఇలాంటి అమావాస్య నాడు ఎప్పట్లాగానే మనం కొన్ని రెమెడీలు చెప్ ఇంతకు ముందు అమావాస్యకి ఎవరైనా చేయలేకపోతే ఈ అమావాస్యని మాత్రం వదలద్దు. శుక్రవారం మాఘ అమావాస్య లాంటి అరుదైన అమావాస్య చాలా అరుదుగా వస్తుందన్నమాట. కాబట్టి యోగం కూడా చాలా అద్భుతమైనటువంటి సిద్ధయోగం అన్నమాట. ఆ రోజు ఎప్పుడు దాకాను ఏడున్నర వరకు, అంటే ఏడున్నర లోపే మీరు ఏ పరిహారాలు చేయాల్సి వచ్చినా, అంటే రేపు రాత్రి ఏడున్నర లోపు ఏదైనా చేసుకోవచ్చు. రేపు సూర్యోదయానికి అమావాస్య ఉంది కాబట్టి రేపటి తిథి అమావాస్య తిథి. కాబట్టి లక్ష్మీ కటాక్షం ఎవరైతే కావాలని కోరుకుంటారో వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, కొన్ని పరిహారాలు చేసుకోండి. ఎందుకంటే మనం కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకుంటూ ఉంటే మన కర్మ తగ్గడం మొదలు పెడుతూ ఉంటుంది. మన కర్మ ఎప్పుడైతే తగ్గడం మొదలు పెడుతూ ఉంటుందో వెంటనే మనకి ఏ ఏ ఆటంకాలు వస్తాయో అవన్నీ పోతాయి. కాబట్టి ఎప్పట్లాగానే అమావాస్య నాడు కూడా తెల్లవారుజామునే నిద్ర లేవడం, ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి ఆ శుక్రవారం నాడు ఏదో కాస్త దీపారాధన, ఆవు నేతితో దీపారాధన. ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది, ఒడి నిండిపోతుంది అని చెప్పను, కానీ మన కష్టాలు తగ్గడానికి ఒక మార్గం ఆ రోజు మనకి ఖచ్చితంగా కనబడుతుంది అనమాట. మామూలుగా అయితే అమావాస్య నాడు తలస్నానం చేయరు, కానీ ఈ అమావాస్య ఈ శుక్రవారం కాబట్టి మామూలుగా తల అంటుకోకుండా మామూలుగా తలస్నానం చేస్తాం, ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇవన్నీ మామూలే. కానీ స్నానం చేసేటప్పుడు కాస్త కళ్ళుప్పు వేసుకొని స్నానం చేయండి. నిన్న కూడా చెప్పాను మీకు, నరదిష్టి పోతుందన్నమాట. నరదిష్టితో సగం సమస్యలు, సగం అనారోగ్యం పోతుంది. నరదిష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో సగం సమస్యలు పోతాయి, సగం అనారోగ్యం పోతుంది. అలాగే శుక్రవారం పూట ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసుకోండి. పసుపు రాసి చక్కగా కుంకుమ గంధము బొట్టు పెట్టుకోండి. ఈ రోజు గనక గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే అవన్నీ పోతాయి. అందులోనూ ప్రత్యేకంగా ఒక ఐదు గులాబీ పూలను తీసుకుని అమ్మవారి యొక్క పటానికి చక్కగా అలంకరణ చేసి అమ్మవారి పటం ఎదురుగుండగా ఆవు నేతి దీపారాధన చేస్తే చేసి చక్కగా దీపారాధనకు కూడా గంధము, పసుపు బొట్లు పెట్టి అక్షతలు వేసి చక్కగా నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఆ దీపారాధన బియ్యపిండితో ఐదు బియ్యపిండితో ఒక ప్రమిదలాగా తయారు చేసి అందులో ఐదు ఒత్తులు వేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు వెలిగిస్తే ఇంకా శ్రేష్టం అన్నమాట. ఎందుకంటే బియ్యపిండితో దీపారాధన, బియ్యము అంటే తెల్లగా ఉంటుంది, అంటే చంద్రునికి ప్రతీక. లక్ష్మీదేవి చంద్రుడు ఇద్దరూ కూడా సోదర సోదరీమణులు అవుతారు. కాబట్టి బియ్యపిండితో కనుక దీపారాధన చేసి దాంట్లో ఐదు ఒత్తులు వేసి అమ్మవారికి దీపారాధన, పిండి దీపారాధన పెడితే ఆ రోజు ఇంకా చాలా మంచిది. తులసి మొక్క దగ్గర దీపారాధన చేయడం మర్చిపోవద్దు. ఒకవేళ ఎవరికైనా తులసి దగ్గర తులసి కోట ఆనవాయితీ లేకపోతే మానేయండి, కానీ ఇంట్లో తులసి మొక్క ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు తులసికి కూడా చక్కగా దీపారాధన చెయ్యండి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాంశ్చ తులసీం త్వాం నమామ్యహం అంటారు. తులసీదేవి అమ్మవారి దగ్గర మూలంలో అన్ని తీర్థాలు ఉంటాయి, అన్ని నదులు ఉంటాయి. మధ్య భాగంలో సర్వదేవీ దేవతలు కొలువై ఉంటారు. అగ్రభాగంలో చివర్లో వేదాలు ఉంటాయి. అందుకని తులసి అమ్మవారికి దీపారాధన చేసుకుని అమ్మవారి చుట్టూ గనక ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సర్వదేవీ దేవతలకే ప్రదక్షిణ ఏకకాలంలో చేసినటువంటి ఫలితం దక్కుతుంది. కాసిని తులసి దళాలు ఈ రోజే కోసుకుని పెట్టుకోండి, లక్షవారం నాడే కాసిన తులసి దళాలు తీసుకుని ఆ రోజున అమ్మవారికిను స్వామివారికి ఇద్దరికీ కూడా సమర్పించాలి. మనం లక్ష్మీదేవి పూజ చేస్తే స్వామివారిని కూడా పూజించాలి. స్వామివారికి మాత్రమే పూజ చేసినాడు అమ్మవారిని కూడా పూజించాలి, అది మాత్రం మర్చిపోవద్దు. మనలో చాలామందికి నరదిష్టి ఉంటుంది. ఎవరికైతే నరదిష్టి, నరదిష్టి అంటే లేదు, విపరీతమైన తలనొప్పి వస్తుంది, అనారోగ్యం వస్తుంది, ఎందుకు వచ్చిందో తెలియదు, డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు నరదిష్టి అంతా కూడా పోవాలి అంటే ఇంటి ముందర ఖచ్చితంగా రేపు శుక్రవారం నాడు అమావాస్య తిథి ఉండగానే బూడిద గుమ్మడికాయ అంటాం కదా, అటువంటి బూడిద గుమ్మడికాయకి చక్కగా స్వస్తికి గుర్తు వేసుకొని ఉట్టి పెట్టుకొని ఉట్టి మీద ఆ స్వస్తికి గుర్తుతో ఉన్నటువంటి గుమ్మడికాయని కట్టుకోండి. అలాగే మీ అంతటి మీరుగా సాల్ట్ తోటి గరుకు ఉప్పు అంటాం కదా, ఆ గరుకు ఉప్పుతోటి ఇలాగ దిగదుడిచేసుకోండి. మీకు మీరుగానే ఎవరికి వాళ్ళ దిష్టి తీసేసుకుని నీళ్ళల్లో పడేయండి. ఎవరు తొక్కే చోట పడేయద్దు, నీళ్ళల్లో పడేయండి. సరే, గుమ్మడికాయ ఇప్పటికిప్పుడు గుమ్మడికాయ కొనలేని వారు, కట్టలేని వారు ఏం చేయాలంటే ఎర్రటి వస్త్రం ఏదో ఒకటి ఇంట్లో ఉంటుంది. ఆ ఎర్రటి వస్త్రంలో కళ్ళుప్పు ఒక గుప్పెడు వేయండి. మీ చేతి గుప్పెడు ఉంటుంది కదా, అలాంటి చేతితో గుప్పెడు వేయండి. గుప్పెడు వేసి మూటలాగా కట్టి అప్పుడు ఇంటి ముందు వేలాడదీయండి. అది ఏం చేస్తుందంటే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా లాగేస్తుంది. అమావాస్య నాడు కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. చాలామంది ఇప్పుడు నల్లదారం కాకుండా నల్ల పూసలతో ఉన్న పట్టీ లాంటిది, గొలుసు లాంటిది ఎడమ కాలికి మాత్రమే, కేవలం ఒక కాలికే కట్టుకుంటున్నారు ఆడవాళ్ళు. కాబట్టి ఆ నల్ల దారం అయినా కట్టుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన పట్టీ లాంటిది అన్నమాట కట్టుకోండి. దిష్టి అన్నది ఉండదు, క్రమక్రమంగా దిష్టి పోతుంది. మీకు వీలైతే ఆ రోజు తడిగుడ్డ పెట్టినప్పుడు ఇంట్లో మాపు పెట్టుకుంటారు కదా, కాస్త రాళ్ల ఉప్పు వేసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీకు చీమలు రావు, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. సాయంకాలం సమయంలో రోజుకి రెండు పూట్ల పెట్టం కదా, సాయంకాలం సమయంలో ఏం చేస్తారు, అసలు పసుపు నీళ్లు ఒక గిన్నెలో కాస్త పసుపు వేసుకుని ఒక ఆకో తమలపాకో ఏదో పువ్వో ఏదో ఒకటి పెట్టుకుని దాంతో లైట్ లైట్గా ఇల్లంతా కూడా పసుపు నీళ్లతోటి చిలకరించండి. లైట్ లైట్గా, ఎక్కువ ఎక్కువ కాదు. బీరువా మీద, మీ మీద, ఇంట్లో వస్తువుల మీద పసుపు అంటే శుభసూచకం. ఎటువంటి చెడు దృష్టి ఉన్నా అది వెళ్ళిపోతుంది అనమాట. అలాగే మీ బీరువాకి కూడా శుభ్రంగా తుడుచుకొని బీరువాలు ఒకటి, అద్దం ఒకటి ఎప్పుడు నీట్గా ఉండాలి ఇంట్లో. అవి లక్ష్మీ స్వరూపాలు. మనం ఇంట్లో ధనం ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ బీరువా మీ మీద స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్ గుర్తు వేసుకుంటే అది శుభానికి గుర్తు. ధూపం వేయండి, సాంబ్రాణి ధూపం వెయ్యండి. ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయాలి. మీ బీరువాకి కూడా సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. స్వస్తిక్ కన్ను చూడంగానే మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున ఆవుకి ఏదైనా ఆహారం పెట్టినా, కొన్ని కొన్ని పర్వదినాలలో, కేవలం అమావాస్య అనే కాదు, కొన్ని కొన్ని పర్వదినాలలో, అది శివరాత్రి కావచ్చు, అమావాస్య, ఉగాది, శ్రీరామనవమి పండుగ రోజుల్లోనూ, పర్వదినాలలోనూ, ఏకాదశి, ద్వాదశి ఇలాంటి రోజుల్లోనూ గనక ఆవుకి ఆవు తినగలిగినటువంటి ఆహారం ఏదైతే ఉందో అది కాస్త మన శక్తిని అనుసరించి కాస్త పెడితే, గోమాతలో సకల దేవతలు నివసిస్తారు కాబట్టి ఆ గోవుకు కాస్త పళ్ళు కానీ, కాస్త గడ్డి కానీ, గోవు తినగలిగినటువంటి ఆహారం ఏదైనా సరే పెడితే మనకి గ్రహదోషాలు ఏవైనా ఉంటే ఆ గ్రహదోషాలు అన్నీ తొలగిపోతాయి. మరి ఆ రోజు లక్ష్మీదేవి పూజ దగ్గర ఏది నైవేద్యంగా పెట్టాలి అంటే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఈరోజు ఖచ్చితంగా బియ్యము కానీ, గోధుమలు కానీ, చీపురు కానీ అమావాస్య తిథి నాడు పొరపాటును కూడా కొనద్దు. అలాగే అమావాస్య నాడు పొరపాటును కూడా మాంసాహారం తినద్దు, ఆల్కహాల్ తీసుకోవద్దు, బ్రహ్మచర్యంతో ఉండండి. కాబట్టి ఎట్టి పరిస్థితులలోనూ అమావాస్య నాడు చెయ్యకూడని పనులు మాత్రం చేయకండి. తలకి నూనె రాసుకోకూడదు. ఆ రోజు వీలైతే కాస్త పంచదార చీమలకు ఆహారంగా వేయండి. అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనబడితే కాస్త పంచదార వేయండి. ఇంట్లో కానీ, మీ వరండాలో కానీ, మీ బాల్కనీలో కానీ ఎక్కడైనా కాస్త చీమలు కనబడితే ఖచ్చితంగా పంచదార వేయండి. అమావాస్య నాడు మీ యొక్క పూర్వీకులని, పితృదేవతలకి నమస్కారం చేసుకోండి. వీలైతే వాళ్ళ పేరు చెప్పి స్వయం పాకం ఇవ్వడం కానీ, ఎవరికైనా కాస్త అన్నమే పెట్టక్కర్లేదు, కాస్త టిఫిన్ లాంటిదో ఒక ఇడ్లీలో ఒక దోశ ఏదో ఒకటి బయట వాళ్ళకి కాస్త వాళ్ళ పేరు చెప్పి పెట్టడం కానీ చేస్తే కొన్ని ఆటంకాలు తొలగి మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.